Welcome to our channel Shaadi Mubarak Khader weds Sumiya. మేము ఆల్రెడీ రిసెప్షన్కి వెళ్ళేటప్పటికే వాళ్ళ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు రెడీ అయిపోయి ఫోటోలు కూడా దిగేస్తున్నారండి. చాలా బాగుంది జంట. అక్కడ ఉన్న చిన్నపిల్లలు ముగ్గురు కూడా లంగా ఓణీలు వేసుకుని ఎంతో చూడముచ్చటగా అందంగా అందరికీ వచ్చిన వాళ్ళకి అక్షంతలు ఇస్తున్నారు. చూశారు కదా చిన్న చిన్న పిల్లలు. ఈవిడ దువ్వావిడి మంచి హడావిడి చేస్తుంది, వెళ్ళేవాళ్ళని వచ్చేవాళ్ళు పలకరిస్తూ మొత్తం హడావిడంతా ఆవిడదే. అలాగే వచ్చేవాడి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారండి ఇందాక. నెక్స్ట్ వీళ్ళందరూ కూడా కలుసుకుని అందరూ మాట్లాడుకుంటున్నారు. పెళ్ళిలో అందరూ కూడా ముస్లిమ్స్ అవ్వడం చేత కొంతమంది చున్నీలు వేసుకున్నారు, కొంతమంది ఏమో మామూలుగానే అలంకరించుకున్నారు. చూశారు కదా ఎంత జ్యువెలరీ, శారీసు, పిల్లలైతే కొంచెం నీట్గా రెడీ అవ్వడం చాలా చూడముచ్చటగా ఉంది పెళ్ళికి రావడం. హాల్లోని ఫ్యాన్లు ఉన్నా సరే అందరూ బయటకు ఉన్నారు చాలామంది. టైం 11 కావస్తుంది, టిఫిన్లు అవుతున్నాయి. ఇంకా బజ్జీని పులిహార పెడుతున్నారు, అలాగే వంటలు చేస్తున్నారు. పెళ్ళిలో ముఖ్యంగా ఏది బాగున్నా ఏది బాగోపోయినా వంటలు బాగుంటే అందరూ కూడా పెళ్ళి ఏం పెట్టాడ్రా భోజనం అంటారండి. ఎంత ఖర్చు పెట్టింది ఎవరు అడగరు. ఎలాగా ఈ బట్టలు అయ్యి అలా వేసుకుని ఇలా వేసుకుని ఎవరు చెప్పుకోరు. భోజనం బాగుంటే మాత్రం అబ్బా ఏం వంట చేశారా, ఏం పెట్టారు, బాగున్నాయి భోజనాలు అని చెప్పుకుంటారు. అదే భోజనం బాగాలేదనుకోండి, అసలు పెళ్ళే బాగాలేదు, ఏం బాగుంది, అసలు ఏం బాగాలేదు కదా అని చెప్పుకుంటారు. అలా అనుకోకుండా ఇక్కడ మా వారు చూడండి ఎంత పోజిస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా టిఫిన్ సెక్షన్ అయిపోయి వచ్చింది. అలాగే పెళ్ళికి భోజనాలకైతే ఇక్కడ వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి. రిసెప్షన్కి అయితే వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, కొంతమంది వచ్చేవాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు. చెట్ల కింద చెట్లు వేశారండి అక్కడ షాదీఖానాలో. షాదీఖానాలో చెట్లు వేశారు. మొక్క ఆవిడ మనవరాలకేమో టిఫిన్ తినిపించుకుంటూ తాతగారి పలకరింపులు, ముద్దులు. వచ్చేవాళ్ళు వస్తున్నారు అన్నారు కదా. చెట్ల కింద మాత్రం చెట్లు బాగా వేశారు షాదీఖానా చుట్టూరుని. హాల్లో కన్నా ఆ చెట్ల కిందకే చాలామంది జనం వెళ్ళిపోయారు. ఎందుకంటే హాల్లో ఫ్యాన్లు సరిగ్గా తిరగట్లేదు. బయటకు వచ్చి ఓ తల్లేమో పిల్లని సముదాయిస్తూ ఉంది, ఓ పిల్ల ఏమో అన్నీ తింటూ ఉంది. ఎవరికి వాళ్ళే పనుల్లో మునిగిపోయినట్టు ఉన్నారండి. రిసీవ్ చేసుకుంటున్నారు చుట్టాలని, బాగున్నావంటే బాగున్నావా, ఎప్పుడు వచ్చావు, ఎలా ఉన్నావు, ఎక్కడుంటున్నారు, ఇలా పలకరించుకుంటూ పెళ్ళికి వెళ్ళావా, రిసెప్షన్కి వచ్చావా, ఉంటావా, అలా అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. మేము కూడా పెళ్ళికి వెళ్ళామండి. వెళితే మేము చిన్న సెల్ఫీ ఒకటి తీసుకున్నాం శిరీషతో కలిసి.
అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా మొత్తం అందరూ రాలేదు. మొత్తం అందరూ వచ్చేటప్పటికి బాగా బిజీ అయిపోయింది. సర్లే ఈ లోపు అక్షంతలు వేసేద్దామని పైకి ఎక్కాను. ఈ ముగ్గురు ముత్తైదులు చిన్న చిన్న ముత్తైదులు అనమాట, చూడముచ్చటగా ఉన్నారు కదా. అలాగే పెద్ద బామ్మగారు, పెళ్లి కొడుకు అమ్మమ్మ అనమాట ఈవిడ కూడా హడావిడి చేస్తున్నారు. ఇదిగోండి మీకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూపించలేదు కదా, ఇంగోండి ఖాదర్ వెట్ సుమియా. చూసారా అమ్మాయిని అబ్బాయిని? పెళ్లి కొడుకు వచ్చిన వాళ్ళందరితో నవ్వుతూ పలకరిస్తున్నారు. కొంతమంది ఏమో ఎవరికి వాళ్ళే బ్యాచ్గా విడదీసి చైర్స్ వేసుకుని ఆ చెట్ల కింద నీడని కూర్చున్నారు. అలాగే కొంతమంది బళ్ళు అవి పార్క్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఇలాగా వచ్చిన వాళ్ళంతా పలకరించుకుంటూ మా ఊరు వాళ్ళు కూడా వచ్చారని చెప్పేసి నేను కూడా చూస్తున్నాను. ఈలోపు శిరీష వచ్చింది. ఇలా అవుతుందండి పెళ్లి రిసెప్షను. చాలామంది తళుకులు జరుకులు మెరుపులు. సబీనా వచ్చింది. సబీనా హారం అయితే చాలా బాగుంది. అలాగే మా పజ్జి అయితే ఎక్కడున్నా ఫోన్ వదలరు అన్నట్టుగా ఉంది. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళేనండి. అలాగే సబీనా మంచిగా రెడీ అయ్యి వచ్చింది. బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి, హారం కూడా చాలా బాగుంది. అసలు పెళ్ళి రిసెప్షన్ ఉంది అనేటప్పటికి 10 రోజుల నుంచి అనుకుంటా ఉంటాం, పెళ్ళికి వెళ్ళాలి కదా, రిసెప్షన్కి వెళ్ళాలి కదా అనుకుని హడావిడి పడిపోతూ ఉంటాం. ఆ కాసేపుకే మనం హడావిడి అంతా అయిపోయినట్టు అనిపిస్తుంది. మనిషి వాళ్ళు ఇప్పుడు వచ్చారు, చాలా టైం అయింది. పెళ్ళి వాళ్ళ ఇంటికాడి నుంచి అంతా చక్కబెట్టుకుని వాళ్ళందరూ కలిసి వచ్చారనమాట. చంటి బిడ్డతో తల్లిలు అందరూ కూర్చుని మాట్లాడుకోవడం, ఎలా ఉన్నావు, ఇప్పుడు ఉంటావా, ఇవాళ వెళ్తావా, రేపు పొద్దున వెళ్తావా అనుకుంటున్నారు వీళ్ళు. చాలా బాగా ఉందండి పెళ్ళి అయితే, చాలా బాగా జరిగిందంట. నేనైతే వెళ్ళలేదు, మావయ్య వెళ్ళారు. అలాగే రిసెప్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఉన్నారండి ఓ 1500 మంది జనం ఉన్నట్టున్నారు. విజయవాడ, భీమడోలు, పాతూరు, ఉండి, సేబ్రోలు ఇలా ఊళ్ళ పేర్లు చెప్పుకుంటున్నారు. చాలామంది జనం వచ్చినట్టున్నారు అందరూ. అలాగే అటుపక్క భోజనాలు అవి జరుగుతున్నాయి. చూశారు కదా, అక్కడ చదివింపులు పెడుతున్నారు, ఇక్కడ భోజనాలకు నుంచున్నారు. నేను కూడా వెళ్ళి అలా సింపుల్గా అలా ఒక చైర్ తీసుకుని కూడాని నేను అక్కడ ప్లేస్ ఉంటే కొంచెం కూర్చుండిపోయానండి. ఎందుకు మరి నుంచుని వెయిట్ చేయడం, అయిందల్లా అవుతుంది, వెళ్ళేవాళ్ళు వెళ్తుంటే వచ్చేవాళ్ళు వస్తారు కదా, అందుకని చెప్పేసి శుభ్రంగా వెళ్ళి కూర్చున్నాను. ఈలోపు నాకు కూడా వడ్డం చేసేసారు. చిన్నది వీడియో తీద్దాం కదా అని చెప్పేసి నేను తీసాను. పక్క ఆవిడ కూడా నీట్గా ఫోజ్ ఇచ్చారు.
భోజనాలు అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి భోజనాలు, ఎక్సలెంట్గా ఉన్నాయి, అన్నీ కుదిరినాయి, అన్నీ బాగున్నాయి. వీళ్ళు ఫోటోలు కూడా బాగా దిగారండి పెళ్ళికొడుకుతో పాటు ఆడపడుచులు అందరూ కూడాని. చూసారు కదా, కళ్ళజోళ్ళు వేసుకుని ఫోజులు ఇచ్చారు. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, చూసి వెళ్ళిపోతున్నారు. లైక్ కొట్టండి, మీ లైక్లే కదా మాకు. చూసారు కదా, వీళ్ళందరూ పెద్ద బ్యాచ్ అండి, మొత్తం దువ్వంట పెదవేగంటే వీళ్ళందరూ ఒకరు దిగేటప్పటికి బాబోయ్ అనిపించింది. ఫ్రేమ్ సరిపోయారు లేదు కానీ చాలామంది మొత్తం స్టేజ్ అయితే నిండిపోయారు. అందరు కలిపి గ్రూప్ ఫోటో దిగారు. ఇది మటుకు నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఆడపడుచులు, అక్కలు, చెల్లెళ్ళు అందరితో ఇలా.